GR9 Telugu టీవీకి స్వాగతం.
రాష్ట్ర దశాబ్ది వేడుకలను ప్రభుత్వం నిర్వహిస్తుంది. తెలంగాణ ఏర్పాటు ప్రాముఖ్యత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో వివరిస్తూ ఉద్యమకారులు ఉద్యమంలో కీలక పాత్ర పోషించడం, ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు ఫలితంగా దశాబ్దాల కల నెరవేరింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన ప్రగతిని గుర్తు చేసుకుంటూ 10వ వసంతంలోకి అడుగుపెట్టిన చారిత్రాత్మక సందర్భంలో రాష్ట్ర అవతరణ దినోత్సవం ఘనంగా చేసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పిస్తున్నాం. జిల్లాలో ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బాగా పనిచేసి విజయవంతంగా పూర్తి చేసిన ఉద్యోగులకి, అధికారులకి, పోలీస్ సిబ్బందికి ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తిని భవిష్యత్తులో కొనసాగించాలని, రాజన్న సిరిసిల్ల జిల్లా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో ముందు ఉండాలని కోరుతూ, నిరంతరం ప్రజల్లో అవగాహన పెంపొందిస్తూ, ప్రజల్ని చైతన్యపరచడం చేస్తూ అన్ని రకాలుగా సహకారం అందిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలుపుతూ, మరొకసారి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జిల్లా కలెక్టర్ గారి సందేశం పూర్తి చేయడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
కొంచెం వెనకకు ఉండండి మేడం, మీరు వెనకకు ఉండండి మేడం.
ధన్యవాదాలు.
వెనక ప్లేస్ ఉంది, ఇట్లా ఉండండి, అటు ఉండండి. వెంకట్ మళ్ళీ ముందుకు పోండి, ఇంకా అందరు కలిసి ముందుకు పోండి. ముందుకు పోయి మూడు ఫ్రేమ్లు తీయండి. ఏ మలేష్ అన్న, వెంకట్ వెనకకు రా వెంకట్.
విలేకరులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జిల్లా కలెక్టర్ గారి సందేశం పూర్తి చేయడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు. అధికారులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు.